Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. నిన్న బంగారుపాళ్యం పర్యటన అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి టీవీ ఫైవ్, ఏబిఎన్ లాంటి ఛానల్స్లో పెద్ద ఎత్తున చర్చ పెట్టారు. సరే, చర్చ పెడతాం కూడా పెద్ద తప్పు కాదండి, చర్చ పెట్టుకుంటారు, ఛానల్స్ ఉంది అందుకే కాబట్టి చర్చ పెట్టుకుంటారు. కానీ దాంట్లో వాళ్ళు పెట్టిన థంబ్నెయిల్స్, వాళ్ళు వాడిన విధానం ఎంత దారుణంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. దానికన్నా ముందుగా ఈ యొక్క నిన్న ఈ బంగారుపాళ్యం సంఘటన గురించి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఒక భారీ ట్వీట్ చేశారు. ప్రభుత్వాన్ని ఒక కొన్ని క్వశ్చన్స్ అందించారు. ఒకసారి చూద్దాం మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏమడిగారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు, మీ ఈనాడు, మీ ఆంధ్రజ్యోతి, మీ టీవీ ఫైవ్ సహా మీ కొమ్ముగాస్తున్న ఎల్లో మీడియా మరింతగా దిగజారిపోయారు. నిన్న బంగారుపాళ్యంలో రైతుల సంఘీభావంలో నా పర్యటనను మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, వందలాది మంది నోటీసులతో నిర్బ నిర్బంధించినా, అణిచివేతకు దిగినా, చివరకు లాఠీచార్జ్ చేసినా వెరవక వేలాదిగా రైతులు స్వచ్ఛందంగా తమ గోడు చాటుతూ హాజరయ్యారు. ప్రభుత్వ తీరు పట్ల రైతుల్లో ఆగ్రహాన్ని రాష్ట్రం మొత్తం చూసింది. ఇదే సందర్భంలో కొంతమంది రైతులు తమకు తీవ్ర నష్టం వచ్చినా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవటాన్ని ఈ దేశం దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో రోడ్లపై మామిడికాయలు వేసి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది నేరమన్నట్టుగా రైతులను వారి తరపున ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాన్ని పట్టుకొని రౌడీ షీటర్లుగాను, అసాంఘిక శక్తులుగాను, దొంగలుగాను చిత్రీకరిస్తూ వ్యాఖ్యానాలు చేస్తూ మరోవైపు వక్రీకరిస్తూ తప్పుడు రాతలు మీ ఈనాడు, మీ ఎల్లమీడి రాయించడం మీకే చెల్లింది. తప్పుడు వక్రీకరణలతో ఇలా మాట్లాడడం వ్యవసాయం పట్ల, రైతుల సమస్యల పట్ల మీ ప్రభుత్వాన్ని, మిమ్మల్ని భుజాన మోస్తున్న మీ ఎల్లో మీడియాకు ఉన్న వెకిలితనానికి బాధ్యత రహిత నిదర్శనం. మామిడి రైతులు కష్టాలు లేనట్టుగా, వారంతా ఆనందంతో కేరింతలు కొడుతున్నట్టుగా, సంబరాలు చేసుకుంటున్నట్టుగా మీరు రాస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇంతకన్నా నిస్సిగ్గుతనం ఏమైనా ఉంటుందా? చంద్రబాబు గారు, మీరు పాల్గొనని చెప్పుకోవడానికి మీకు సిగ్గుండాలి. పత్రికల్లో, టీవీలని చెప్పుకోవడానికి మీ ఎల్లో మీడియాకి సిగ్గుండాలి. ఒక్కసారి ఈ ఎల్లో మీడియా చూద్దాం మనం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయిపోయిన తర్వాత జరిగిన డిస్కషన్ పెట్టారు కదా, ఈ టీవీ ఫైవ్ ఒకటి, ఆ తర్వాత ఏబిఎన్ ఛానల్ ఒకటి. ఒకసారి వాటిల్లో పెట్టిన తమ్నైల్స్ ఒకసారి మనం చూద్దామండి. ఎలాంటి తమ్నైల్స్ పెట్టారో ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే ఒక విలువలు ఉండాలండి. తమ్నైల్స్ పెడుతున్నప్పుడు, ఛానల్స్ పెడుతున్నప్పుడు ఒక విలువలు ఉండాలి. మొన్నే ఇదొక ఇష్యూ జరిగింది, ఇక్కడ మహా న్యూస్పై దాడి జరిగింది. దాడిని నేను ఖండిస్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఆ దాడిని నేను ఖండిస్తున్నా. కానీ వీళ్ళు పెట్టిన తమ్నైల్స్ ఒకసారి చూద్దాం మనం. జగన్ కుట్ర, డ్రోన్ వీడియోలతో ఆధారంతో బయటపెట్టిన పోలీసులంట. ఓకే, బాగానే ఉంది. రప్ప రప్ప జగన్ డైలాగ్ ఫెయిల్.
గుర్తుపెట్టుకోండి, గుండెలో చంద్రన్న, సీఎం ముందు జగన్కు మహిళ వార్నింగ్ అంట. ఇదిగో పోలీసుల్నే నరికేస్తారా, వైసీపీనా నరకుడు పార్టీనా? ఎవరన్నారు పోలీసులు నరుకుతారని అక్కడ? ఇదిగో విలువలేని జగన్ నిరసన పేరుతో రైతులపై దోపిడీ, తినేదాన్ని తొక్కిస్తావా, పుట్టగతులు ఉండవు జగన్. రైతుల ముసుగులో పోలీసులు నరుకుతావా, ఎంతమందిని చంపేస్తావని ఇక్కడ జగన్ అన్నట్టు చెప్తున్నారు చూడండి. పోలీసులు నరుకుతావా అంట. నీ డ్రామా అయిపోయింది, పోయి ప్యాలెస్లో పడుకో. జగన్ రెడ్డి డిఎన్ఏలో విధ్వంసం ఉంది, నరకుడు పార్టీ కత్తి గుర్తు పెట్టుకో అంట. జగన్కి అమిత్ షా షాక్ అంట, నో అపాయింట్మెంట్ అంట. బంగారుపాలెంలో వైసీపీ రచ్చ, మూడు కేసులు. వీళ్ళు చూద్దాం, టీవీ ఫైవ్ చూద్దాం. అదిగో దండుపాళ్యం బ్యాచ్ అంట. జగన్ ఇలాగే వదిలేస్తే అడుసుమల్లి వార్నింగ్ అంట. అప్పుడు సిద్ధం, ఇప్పుడు అశుద్ధం అంట. ఇంత నీచంగానా జనసేన నేత ఫైర్. పోలీసులు నరికేస్తారా, సర్కార్ ఏం చేస్తుంది, మూర్తి షాకింగ్ కామెంట్స్. అసలు అక్కడ పోలీసులు నరికేస్తా అని ఎవరన్నారండి? ఎవరన్నారు అక్కడ పోలీసులు నరికేస్తా అని? పోలీసులా నరికేయండా అంట. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు, పోలీసులు నరికేయండి అని జగన్మోహన్ చెప్తున్నట్టు పెడుతున్నారు చూసారా వాళ్ళు. అసలు ఎంత దారుణంగా జగన్ స్కిట్ ఫెయిలు, పోలీసులను నరికేస్తారా, డిఎస్పీ నరికేయండిరా, జగన్ పబ్లిక్గా దొరికాడు, దొరికిపోయిన దండుపాళ్యం దొంగలు, బంగారుపాళ్యంలో దండుపాళ్యం, జగన్పై ఆర్పీ ఫన్నీ కామెంట్స్ అంట. Jagan over action, Babu reaction, ఇవి వీళ్ళు పెట్టిన థంబ్నైల్స్. అసలు అక్కడ జరిగిన సంఘటన ఏంటి, అక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది ఏంటి, వీళ్ళు పెట్టిన థంబ్నైల్స్ ఏంటి? మళ్ళీ ఏమన్నంటే మీడియా అంటారు, అది అంటారు, ఇది అంటారు. సాక్షి ఛానల్ ఎలాగో ఆపేశారు ఏపీలో. ఇప్పుడు ఇవి మీరు పెట్టే థంబ్నైల్స్. అక్కడ జరిగిన సంఘటన ఏంటి? అక్కడ ఒక వ్యక్తికి రక్తం వస్తుంటే జగన్మోహన్ రెడ్డి కారు దిగి పరామర్శించబోతుంటే ఎస్పీ వచ్చి అడ్డుకుంటే జగన్ ఎస్పీతో మాట్లాడాడు. అంతేగాని పోలీసులు నరికేయండి, పోలీసులు చంపేయండి అని జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎక్కడన్నాడు? ఇంతగా ఎందుకు దిగజారుతున్నారు టీడీపీ కూటమి ప్రభుత్వాలు అన్నది అర్థం కావట్లే. ఇక్కడ రెండు పాయింట్ రెండు లక్షల ఎకరాల్లో ఆరున్నర లక్షల టన్నుల పంట, డెబ్బై ఆరు వేల రైతుల కుటుంబాలకు చెందిన సమస్య ఇది. గత రెండు నెలలుగా మామిడి తోటల్లోనూ ర్యాంపుల వద్ద ఫ్యాక్టరీల ముందు పండిన పంటను కొనుక్కునేవాడు లేక రైతులు పారబోస్తున్నారు. ఇలాంటి ఘటనలు మనమంతా సాక్షులమే. మనం వీళ్ళంతా మీ కంటికి రౌడీలు, దొంగలు, అసాంఘిక శక్తులు మాదిరిగానే కనిపిస్తున్నారా?
కష్టాలున్న రైతులకు చేదోడుగా మీరు ఉండకపోగా ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా మేము రైతుల్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తే ఆ కార్యక్రమంపై మీరు చేస్తున్న వెకిలి వ్యాఖ్యలు, రాస్తున్న వెకిలి రాతలు, వక్రీకరణను ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. నిన్నటి రోజున టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈనాడు మీరంతా ఈ బంగారుపాళ్యం పైన పెట్టిన కాన్సన్ట్రేషన్ ఏదైతే ఉందో అది నిజంగా ఏపీలో జరుగుతున్న సమస్యలపై, అమరావతి పేరుతో జరుగుతున్న భూ కుంభకోణంపై, అమరావతిలో జరుగుతున్న అరాచకాలపై, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిపాలన పక్కదోవ పడటంపై కనుక మీరు మాట్లాడి ఉండుంటే గనక చాలా అద్భుతంగా ఉండేది. మీరు పిన్ టు పిన్ కోడిగుడ్డు మీద ఈకన బీకనంతగా సిబిసిఐడి వాళ్ళు, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు చేసినంత దర్యాప్తు చేశారు. అక్కడ వ్యా జగన్ క్యాన్వా ఎట్నుంచి వచ్చింది, ఎన్ని మామిడికాయలు వేశారు, మామిడికాయలు ఎట్ట తొక్కారు, ఆ ట్రాక్టర్లో పెట్రోల్ పోసారా, డీజిల్ పోసారా, ఇట్లాంటి పనికి మాలిన వాటన్నిటిపైన మీరు చేసిన కాన్సన్ట్రేషన్ ఏదైతే ఉందో ఈ కాన్సన్ట్రేషన్ మొత్తం మీరు ఏపీలో ప్రజా సమస్యలపై పెట్టుంటే ఏపీ ఎప్పుడో సింగపూర్ అయ్యి ఉండేదండి. మీ సిద్ధాంతం ప్రకారం చూస్తే పై రాష్ట్రంలో తమకు అన్యాయం జరిగిందని రోడ్డెక్కే ప్రతి రైతు, ప్రతి యువకుడు, ప్రతి నిరుద్యోగి, ప్రతి మహిళ, ప్రతి ఉద్యోగి వారికి అండగా నిలబడే వాళ్ళంతా మీ దృష్టిలో రౌడీలు, అసాంఘిక శక్తులు, దొంగలు. అంతేగా చంద్రబాబు గారు? అంతేకాదు, అసలు వీరికి ఏ ఒక్క సమస్య లేదని, అన్ని హామీలు మీరు తీర్చేశారని, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అందుకొని ఆనందంతో వీరంతా కేరింతలు కొడుతున్నారనే కదా మీ వక్ర భాష్యం. తమకు ధర లేదని ఆందోళన చేసిన మిర్చి రైతులు, ధాన్యం రైతులు, కోకో రైతులు, పొగాకు రైతులు వీళ్ళందరూ బాగున్నారని, మంచి రేట్లు వచ్చినా వీళ్ళందరూ అసాంఘిక శక్తులు కాబట్టి వీరు రోడ్లు ఎక్కారనే మీ ఉద్దేశం. ఇదే పద్ధతి, ఇదేం విధానం చంద్రబాబు గారు? ఇక మామిడి రైతులు కష్టాల్లో లేకపోతే, రైతులు పంటను తెగనమ్ముకోకపోతే మీరు ఎంత మేర అమలు చేసిన విషయం పక్కన పెడితే కిలోకు నాలుగు రూపాయలు ప్రభుత్వం నుంచి ఇస్తామని ప్రకటన ఎందుకు చేశారు? ఫ్యాక్టరీలు ఎనిమిది రూపాయలు చొప్పున కొనుగోలు చేయాలని దొంగ ఆదేశాలు ఎందుకు జారీ చేశారు? కర్ణాటకలో కిలో పదహారు రూపాయల చొప్పున కనీసం ధర కొనుగోలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం మీ ఎన్డీఏలో ఉన్న జేడీఎస్సీ పార్టీ నాయకుడు కుమారస్వామికి లేఖ ఎందుకు రాసింది? బంగారు పాళ్యంలో నా పర్యటన కార్యక్రమం ఖరారు కాగానే మీ వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు ఎందుకు ఢిల్లీకి పంపారు? దాని అర్థం రైతులు నష్టపోతున్నట్టే కదా. మరి రైతులు నష్టపోయినట్టు ఒకవైపు మీరు అంగీకరిస్తూ ఆ నష్టాన్ని రైతుల పక్షంగా మేము ఎత్తి చూపితే మళ్ళీ ఈ దౌర్భాగ్య మాటలు, రాతలు, యాంక్షలేంటి చెప్పండి? నిజంగానే మరి మామిడికి, తోతాపూరి మామిడికి నిజంగా గిట్టుబాటు రేటు ఉండుంటే కనుక కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఆ బంగారుపాళ్యం అనే ఊరు వస్తా అని చెప్పి అనౌన్స్మెంట్ చేయగానే వారం ముందుగా మీరు ఆ ప్రకటన ఎందుకు చేశారు? వారం ముందుగా మీరు కేంద్రానికి లేఖ ఎందుకు రాశారు? కేంద్రంలో మీరు కీలకమైన భాగస్వామి కదా, కేంద్రంలో మీకు మంచి పట్టుంది కదా, అలాంటి మీరు లేఖ రాయాలా? ఒక చిన్న ఫోన్ కాల్తో దానికి మద్దతు ధర ప్రకటించమని చెప్తే అయిపోదా? మీరు లేఖ రాయాల్సిన అవసరం ఏమిటి? అంటే జగన్మోహన్ రెడ్డి రాకముందే మేము ఒక లేఖ రాసామని చెప్పి ఒక కవరేజ్. నిజంగానే గిట్టుబాటు ధర ఉంటే మీరు ఎందుకు లేఖ రాయాల్సిన అవసరం ఏముందండి?
ఇక వైఎస్ఆర్సీపీ హయాంలో రైతులకు ఏ రోజు ఎలాంటి కష్టం రాలేదు. గతేడాది కూడా కిలో మామిడి ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు ధర వచ్చింది. మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు ధరలు పడిపోయాయి? ప్రతి ఏటా మే పది పదిహేను తేదీల మధ్య తెరవాల్సిన పల్ప్ ఫ్యాక్టరీలను ఈ ఏడాది ఆ సమయానికి ఎందుకు తెరవలేదు? ఒక నెల రోజులు ఆలస్యంగా ఎందుకు తెరిచారు? అవి కూడా కొన్ని మాత్రమే ఎందుకు తెరిచారు? సకాలానికి ఫ్యాక్టరీలు తెరవకపోయినా చంద్రబాబు గారు మీరు ఎందుకు పట్టించుకోలేదు? ఒకసారి సరుకు వచ్చేలా చేయటం ద్వారా ఉద్దేశపూర్వకంగా దోపిడీకి ఆస్కారం కలిగించినట్టు కాదా? మీ గల్లా ఫ్యాక్టరీకి, మీ శ్రీని ఫుడ్స్కి ఇలా మీ వాళ్ళకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఇదంతా చేయడం లేదంటారా? మీరు ఇస్తా అన్న నాలుగు రూపాయలు ఎంతమంది రైతులకు ఇచ్చారు? ఎంతమంది రైతులకు ఎనిమిది రూపాయలు చొప్పున ఫ్యాక్టరీలు చెల్లించాయి? ఇది కూడా నిరుడు సంవత్సరం వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పాలనతో పోలిస్తే ఎక్కడ ఇరవై తొమ్మిది రూపాయల రేటు, ఎక్కడ ఈరోజు అమ్ముకుంటున్నా రెండున్నర మూడు రూపాయలు కేజీ. దీన్ని నిలదీసే కార్యక్రమాన్ని ప్రతిపక్ష నేతగా రైతుల పక్షాన్ని నిన్న నేను బంగారు పాలెంలో నేను చేస్తే మీ దగ్గర సమాధానం లేక రైతులపై మీరు మాట్లాడతారా? చంద్రబాబు గారు, మీరు వచ్చిన తర్వాత వరి, మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, అరటి, ఉల్లి, చీని, కోకో, పొగాకు, చివరికి మామిడి, ఇలా ఏ పంటకు కనీస మద్దతు ధర రావడం అనేది వాస్తవం కాదా? గట్టిగా ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? మా ప్రభుత్వం ఉన్నప్పుడు ధాన్యం కొనుగోలు కాక ఇతర పంటల కొనుగోలు విషయంలో మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి పెట్టి ఏడు ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశాం. రైతులు నష్టపోతున్నా మీరు ఎందుకు ఆ పని చేయటం లేదు? ఏ పంటకు ఏ ధర ఉందనే దానిపై ఆర్కేబీలో రియల్ టైం మానిటరింగ్ చేసే సీఎం యాప్ ఏమైపోయింది? గత ఏడాది మీరు ఇస్తున్న రైతు భరోసా ఇరవై వేలు ఇవ్వలేదు. జూన్ ఇరవై ఒకటిని ఇస్తా అని చెప్పి జూలై రెండో వారం అవుతున్నా ఇప్పటి వరకు ఈ ఏడాది కూడా దాని గురించి ప్రస్తావించడం లేదు. సీజన్ మొదలై వారాలు గడుస్తున్న పరిస్థితి అగమ్య గోచరమే. మా హయాంలో మేము మే నెల చివరికల్లా రైతులకు పెట్టుబడి సాయం అందించేవాళ్ళం. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ పంట వేసేస్తున్నారు. ఇంతవరకు రైతు భరోసా అడ్రస్ ఇరవై వేలు ఇస్తా అని చెప్పాడు రైతు భరోసా పెద్ద మనిషి. ఇక వరదలు వచ్చినా కరువులు వచ్చినా సమయానికే సీజన్ ముగిసేలోగా ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే మా విధానాన్ని గాలికి వదిలేశారు. ఉచిత పంటల బీమాను పూర్తిగా ఎత్తేశారు. ఆర్కేబీలను, ఈ క్రాప్ విధానాన్ని, గ్రామంలో నాణ్యమైన ఎరువులు, విత్తనాలు, పురుగుల మందు సప్లై చేసే వ్యవస్థను, విత్తనం నుంచి పంటల కొనుగోలు వరకు రైతును చేపట్టుకొని నడిపించే వ్యవస్థను నిర్వీర్యం చేశారు. టెస్టింగ్ ల్యాబ్స్ నాశనం చేస్తున్నారు. ఇలా ప్రతి దశలోనూ రైతుకు తోడుగా ఉండే ప్రతి కార్యక్రమాన్ని దెబ్బతీశారు. వీటిని ప్రశ్నిస్తే మీ వైఫల్యం ఎత్తి చూపితే మా పైన ఆందోళన చేస్తున్న రైతులపైన అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని చంద్రబాబు గారు రైతులకు తోడుగా నిలబడే కార్యక్రమాలు చేయండి. నిజంగా అసలు అక్కడ జరిగింది ఏంటి, వాళ్ళ ఛాన్స్ పెడుతున్న తమ్నైల్స్ ఏంటి, నిజంగా గిట్టుబాటు ధర ఉండుంటే కేంద్రానికి ఎందుకు లేఖ రాస్తుంది? ఆ విషయం పైన ఆ ఎల్లో మీడియాలో ఒక్క చర్చ జరిగిందా? ఒక్కసారైనా మాట్లాడారా ఆ విషయం పైన? అదేమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆడికి వెళ్తే మాత్రం రైతులంతా రౌడీలు అయిపోతారు, బంగారుపాళ్యం మొత్తం కర్ఫ్యూ అయిపోతుంది, రైతులు నిర్బంధిస్తారు, రైతులపై కేసులు పెడతారు, రైతులు నోటీసులు ఇస్తారు, ఊరంతా బ్యారికేడ్లు పెడతారు.
ఇది ఎక్కడ అన్యాయం? ఇదేం రెడ్ బుక్ పాలన? ఇదేం తాలిబాన్ రాజ్యం? నిజంగా రైతులపై ప్రేమ ఉంటే జూన్ ఇరవై తేదీ మీరు ఇస్తానన్న గిట్టుబాటు రైతు భరోసా ఇంతవరకు ఎందుకు రాలా? జూలై వచ్చేస్తున్నారు. జూలై ఇవాళ డేట్ ఎంత? జూలై పదో తారీఖు. ఈ రోజుకి మీరు ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు, పైపెచ్చు గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నారు. ఇలా ప్రతి విషయంలో ప్రతి దాంట్లో రైతుల్ని మోసం చేస్తున్న మీరు దాని గురించి అడగటానికి మాట్లాడటానికి వస్తే జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెడతారు, గూండాలు, రౌడీలు, రౌడీ రాజ్యం అని చెప్పి మీరు పేర్లు పెడతారు. మీరు మీ ఎల్లో మీడియా ఇష్టానుసారంగా వార్తలు రాస్తారు.